మీరు కూడా హాయ్ చెప్పండి. ఓకే, ఇది ఉక్సులకి వేయాలి కదా, ఇంకోటి ఏది? ఇప్పుడు ఈ రెండు డిఫరెన్స్ వచ్చేస్తుంది నీకు. ఇది చూడు, ఒకటి ఉక్సులకి, ఒకటి తాళ్ళకి. ఇది ఉక్సులకి వేయాలి, ఇది తాళ్ళకి వేయాలి. ఒకటి చిన్నది కట్ చేసుకోవాలి, ఇది చిన్నది కట్ చేసుకో. ఇప్పుడు చూడాలి బాగా, నువ్వు అబ్జర్వ్ చేయి. ఇది లోపలికి వేయాలి. ఎలా వేయాలి? పైనుంచి వేయాలి.
ఉక్స్ ఉక్స్ కదా మేడం?
ఉక్సులకి.
మేడం.
మీరు చూడండి. ఏం కుట్టేస్తున్నావా? ఓహో ఓహో, వెరీ గుడ్. బ్లౌజ్ మొదలెట్టేసింది. ఓకే, బాగుంది. ఇంకా రౌండ్ రావాలి. ఇలా సూదిగా వచ్చింది కదా, అలా కాకుండా ఓకే, పర్లేదు.
అందుకని చెప్పి నేను లంగా.
ఏం కుడుతున్నావు? ఎవరు, మీ అమ్మాయికా?
మా అమ్మాయి.
నీకేనా?
అత్తయ్య గారికి లోన లంగా.
మీరు మొదలెట్టారా? ఇలా దగ్గరికి వేసుకోవాలా పేరా?
లేదు మేడం, అన్ని జాయిన్ చేసి పెట్టాను.
ఓకే, ఇప్పుడు అర్థమైందా మీకు ఎలా కుట్టాలో?
ఇప్పుడు హ్యాండ్స్ చేయాలి.
చేయండి చేయండి.